నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి సినిమాల్లో అఖండ టూ ఒకటి అని చెప్పవచ్చు. ఎందుకంటే బాలయ్య బాబు వీర తాండవం అఖండాలు అయితే చూసి, నేను బాలయ్య బాబు సినిమాలు చూస్తా కానీ బట్ నాకు నచ్చిన సినిమాల్లో అఖండ ఒకటి. ఎందుకంటే సెకండ్ హాఫ్లో అఖండ సినిమా ఇచ్చేటటువంటి భూము అంత తేలిక కాదు, అంత మెయింటైన్ చేయడం. సో అఖండ టూ రిలీజ్కి సిద్ధమైంది అనమాట. దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మామూలుగా ఉండదు, తాండవం అనమాట. థియేటర్లో బాలయ్య సంచలనం సృష్టిస్తాడట. సో దీనికి సంబంధించి అప్డేట్ ఏంటంటే ప్రొడ్యూ ప్రొడక్షన్ కంపెనీ నుంచి వచ్చింది. ఇదేంటంటే సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ ఈ సినిమా రిలీజ్ కావాల్సి ఉంది. సో అలాంటి రీ రికార్డింగ్, వివిఎఫ్ఎక్స్, ఇతర పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తి కాకపోవడంతో విడుదల తేదీని వాయిదా వేశారు. ఎట్టకేలకు ఫైనల్ Release Date అయితే అనౌన్స్ చేయడంతో ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారన్నమాట. సో ఈ సినిమాని వచ్చేసి డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్ చేయబోతున్నారు. సో డిసెంబర్ ఫిఫ్త్ అంటే ఇంకా ఎన్నో నెలలు లేదు, ఇది అక్టోబర్ నెల, నవంబర్, డిసెంబర్. ఆ డిసెంబర్ నెలలో ఐదో తారీఖు అంటే అది పెద్ద విషయం కాదు, ఇంకొక రెండు నెలలు ఉందని చెప్పొచ్చు. ఇది అక్టోబర్, నవంబర్ రెండు నెలలు ఉన్నాయి. గట్టిగా రెండు నెలల తర్వాత అఖండ రాబోతుంది. డిసెంబర్లో ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేయబోతుంది. God of masses Nandamuri Balakrishna గారు, మామూలుగా ఉండదు. Divine give us strength to fight the evil in our lives అని చెప్పేసి ఈరోజు ఒక పోస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. బాక్స్ ఆఫీస్ ని కుమ్మబోతుంది డిసెంబర్ ఫిఫ్త్న అఖండ టూ.